ఇంటింటి ప్రచారము ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఈరోజు చాగలమర్రిలో కావచ్చు, తాలూకా మొత్తంలో కావచ్చు, ప్రజా సమస్యలని అడిగి తెలుసుకోవడము, ఒక అవగాహన, రేపొద్దున ఎన్నికలు అయిపోయిన వెంటనే అవగాహన అనేది ఒకటి ఉండాలని చెప్పి ఈరోజు మేమందరం కూడా ప్రయత్నం చేయడం జరుగుతుంది. కానీ ఈరోజు వైసీపీ నాయకులు ఇంత తీవ్రంగా తాగునీటి సమస్య గ్రామాలలో ఉందని తెలిసి కూడా, అధికారంలో ఉన్నా కూడా, ఎమ్మెల్యే హోదాలో ఉన్నా కూడా ఇంతవరకు ఇంతవరకు ఎమ్మెల్యే హోదాలో ఒక్క మీటింగ్ కూడా పెట్టలేని పరిస్థితి. అసలు తాగునీటి సమస్య ఎక్కడ ఉంది, ఆ సమస్యను తీర్చడానికి ఏ విధంగా మనం అధికారులతో మాట్లాడి పనులు చేయించుకోవాలా, బోర్లు ఎక్కడైనా ఏమైనా వేయించాలా, లేకపోతే ఏంది పరిస్థితి అనేది కూడా కనుక్కోలేని ఈరోజు చేతగాని ఎమ్మెల్యే ప్రభుత్వము మనం కళ్ళారా చూస్తున్నాం. ఈరోజు చాగల్మర్రిలోనే నేను కొన్ని రోజుల నుంచి మరి ఇంటింటి ప్రచారం చేస్తుంటే ఏ వీధిలో చూసినా ఎక్కడ చూసినా కూడా చెత్త ఎత్తకుండా ఎంతో ఘోరాది ఘోరమైన పరిస్థితి ఈరోజు చాగల్మర్రిలో కనపడుతుంది. శానిటేషన్ అనేదే లేదు. అసలు ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళు వాళ్ళతో పని ఎట్లా చేయించుకోవాలా, అసలు వీళ్ళకి ఏమన్నా భయం ఉందా, ఎక్కడ ఖాళీలో ఎక్కడ చూసినా కూడా కాలువ అంతా గలీజ్గా పెట్టుకొని చెత్త ఎత్తకుండా ఆ కాలువ నీళ్లు బయటకు వచ్చేసి ఇళ్లలోకి పోతున్న పరిస్థితి ఈరోజు చాగల్మర్రిలో కనపడుతుంది. ఈరోజు మీరు అధికారులు మీరు అధికారులతో మాట్లాడే పరిస్థితి కేవలం వైసీపీ నాయకులు అధికారులతో దేనితో దేని గురించి మాట్లాడుతున్నారంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టండి, తెలుగుదేశం పార్టీ వాళ్ళ పనులు ఆగు కానీకుండా చూడండి, తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఇంటి ముందర చెత్త ఎత్తకండి, ఈ దరిద్రమైన మాటలు మాట్లాడుతున్నారే తప్ప ఎక్కడ కూడా ప్రజలకు సంబంధించిన మాటలు వీళ్ళు మాట్లాడలేకపోతున్నారు. ఒక ఎమ్మెల్యేగా నువ్వు ఉండి తాగునీటి సమస్య ఉంది అంటే కలెక్టర్ని ఇంతవరకు ఇన్ని నెలల నుంచి ఒక్కసారైనా తాగునీటి సమస్య గురించి నువ్వు మాట్లాడినావా? పోనీ రైతుల గురించి నువ్వు ఎప్పుడైనా నోరెత్తి మాట్లాడినావా? ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే జగన్ ముందర మీరు మైక్ తీసుకొని మాట్లాడడమే, బిల్డప్ ఇచ్చుకోవడమే తప్ప మీరు ఏమన్నా చేయగలిగినారా? ఆఖరికి పాపము జగన్మోహన్ రెడ్డి గారి ముందర ఏదో పంచ డైలాగులు కొద్దాం అనుకున్నాడు ఎమ్మెల్యే గారు, కానీ అది కూడా చేతకాలేదు మీకు. ఈరోజు మీకు చేతనైంది ఏంది అంటే కేవలం అంటే కేవలం ఆ పోలీస్ డిపార్ట్మెంట్ ఇద్దరినో ముగ్గురినో ముందు పెట్టుకొని మీరు చేసే బెదిరింపు కార్యక్రమాలు తప్ప మీరు చేయగలిగింది ఏమీ లేదు. ఎందుకంటే మీకు చేత కాదు. ఈరోజు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని పోషించి మీ కుటుంబానికి అండగా ఉన్న ఎన్నో కుటుంబాలు ఎన్నో కుటుంబాలు మిమ్మల్ని ఓడించడానికి ఎంతో కసిగా ఈరోజు మా దగ్గరికి రావడం జరిగింది. ఎందుకు ఎందుకు మిమ్మల్ని ఓడగొట్టడానికి మీ వాళ్ళే ఎందుకు గడప దొక్కుతున్నారు మాది అనేది ఒకసారి మీరు ఆలోచించుకోండి. మీకు చేత కాదు, కార్యకర్తలని ఇబ్బందులు పెడుతున్నారు, కార్యకర్తలని మోసం చేస్తున్నారు. ఇంత దిగజారు రాజకీయాలు అనేది ఎక్కడ కూడా చూడలేదు. ఏ స్థాయికి మీరు దిగజారినారంటే ఆఖరికి దేవుణ్ణి కూడా అడ్డు పెట్టుకొని గుడికి వెళ్ళి దేవుడి మీద ప్రమాణం చేస్తారంటే మీ అమ్మగారు మీ అమ్మగారు దేవుడి మీద ప్రమాణం చేసి, అమ్మవారి మీద ప్రమాణం చేసి ఆమె అసలు అవినీతే చేయలేదంట. అమ్మో, దేవుడి మీద ప్రమాణం చేసి మీరు అబద్ధాలు చెప్తున్నారంటే ఇంకా మిమ్మల్ని ఆ దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు. ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. ఎందుకంటే నిన్న ప్రెస్ మీట్ కొంతమంది మీ కుటుంబ సభ్యుల నుంచి బయటకు వచ్చిన వాళ్ళే, మీ పార్టీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళే వాళ్ళే ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నారు, నాది ఇంత దోచేశారు, వాళ్ళు ఇంత దోచేశారు అని చెప్పి పేర్లతో సహా చెప్తున్నారు. అటువంటిది ఈరోజు మీరు బయటికి వచ్చి మీరు దేవుడి మీద ప్రమాణం చేసి మాట్లాడుతున్నారంటే ఆ దేవుడు కూడా వేచి చూస్తున్నాడు ఎప్పుడెప్పుడు ఎన్నికలు అని చెప్పి. ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా, ఏ గడప దొక్కినా ప్రతి ఒక్కరు ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయి, ఎప్పుడెప్పుడు ఓట్లు వేసి వైసీపీ నాయకులకి బుద్ధి చెప్పాలని చెప్పి కూడా అందరూ వేచి చూస్తున్నారు. డెఫినెట్గా ఈ ఎన్నికల్లో మంచి రిజల్ట్స్ వస్తాయి, అభివృద్ధికి ఓటేస్తారు, మార్పుకు ఓటు ఓటేస్తారు, భవిష్యత్తుకు ఓటేస్తారని చెప్పి కూడా మేమందరం కూడా నమ్ముతున్నాం. తెలుగుదేశం పార్టీ నాయకులు ఫస్ట్ నుంచి కూడా, మొదటి రోజు నుంచి కూడా ఓడిపోయినా కూడా ప్రజల్లోనే ఉంటూ ప్రజా సమస్యల గురించి మాట్లాడుతూ, ప్రెస్ మీట్లు పెడుతూ, ఇబ్బందులు పడుతూ, కేసులు పెట్టుకుంటూ ఈరోజు ఇబ్బందులు పడుకుంటూ వచ్చారు. వైసీపీ నాయకులు ఏం చేస్తున్నారు? తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద అటాక్ చేయడం, తెలుగుదేశం పార్టీ వాళ్ళ వాళ్ళని చంపడము, వాళ్ళని మర్డర్ చేయడము, వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఇదే సరిపోయింది మీకు. అంత మీకు మీకు సైడ్ బిజినెస్ దోచుకోవడము, దోచుకున్నంత పోయి ఎమ్మెల్యేకి కమిషన్లు ఇవ్వడము, సారీ ఎమ్మెల్యే వాళ్ళ అమ్మకి కమిషన్లు తీసుకునే డిపార్ట్మెంట్ ఎమ్మెల్యేది కాదు, ఆ డిపార్ట్మెంట్ వాళ్ళ అమ్మది. కాదని నేను నిన్ను నిరూపించగలుగుతావా? నువ్వు ఊరికే నా అహోబిలం నరసింహస్వామి మీద ఒట్టేయడం అని చెప్పడం కాదు బాబు. అహోబిలం నరసింహస్వామిని ఆల్రెడీ మీరు చాలా దోచుకున్నారు, అహోబిలంని అల్ల కల్లోలం చేస్తున్నారు, అక్కడున్న పూజారులను బూతులు తిడుతున్నారు. ఏంది మీరు అహోబిలం నరసింహస్వామి మీద ఒట్టేసేది? అసలు ఆ స్వామి మీద మీకు ఏమాత్రమైన భయం ఉంటే ఇన్ని అరాచకాలు మీరు చేయరు ఆయన పేరు చెప్పుకొని. సో దయచేసి ప్రజలందరూ కూడా అభివృద్ధికి ఓటేయండి. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న వచ్చినారు, గత రెండు సంవత్సరాల క్రింద వచ్చినారు. రెండు సంవత్సరాల కింద జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వంద కోట్లు అనౌన్స్ చేసిపోయినాడు ఆళ్ళగడ్డకి. ఒక రూపాయి అయినా తెచ్చుకోగలిగినాడా? ఒక రూపాయి అయినా జగన్మోహన్ రెడ్డి ఇవ్వగలిగినాడా ఆళ్ళగడ్డకి? ఈ ఎమ్మెల్యే కొట్లాడి ఒక రూపాయి తెచ్చుకోగలిగినాడా? ఎందుకు మీకు రాజకీయాలు? రాజకీయాలు అంటే మేము అధికారంలోకి వచ్చినాము, అవతల వాళ్ళు మేము బాగా సతాయించాలని అనుకున్న వాళ్ళు దయచేసి ఆ ఆలోచనలు మానుకోండి. ఎందుకంటే రాష్ట్రం ఆల్రెడీ నష్టపోయింది. గాంజాయి దొరుకుతుంది ఆళ్ళగడ్డలో, చిన్న చిన్న గ్రామాలలో గాంజాయి దొరుకుతుంది.
డ్రగ్స్ దొరుకుతున్నాయి. ఏంది కర్మ ఆలగడ్డకి? ఎక్కడో విశాఖపట్నంలో అనుకున్నాం, కానీ ఆ విశాఖపట్నం దరిద్రం ఉన్న డ్రగ్స్ దరిద్రం అంతా మాకు వస్తుందని మేము ఎప్పుడు కూడా ఊహించలేదు. చిన్న చిన్న పిల్లలు, పద్దెనిమిది సంవత్సరాల లోపల ఉన్న పిల్లలందరూ కూడా డ్రగ్స్ తీసుకుంటున్నారంటే ఎంత భయపడాల్సిన పని ఇది. దీని గురించి ఎమ్మెల్యే ఒక్కసారైనా ప్రెస్ మీట్ పెట్టినాడా? కలెక్టర్ ఒకసారైనా ప్రెస్ మీట్ పెట్టినాడా? పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? ఇవన్నీ కూడా ఎవరు ప్రశ్నించేది? మేము ప్రశ్నిస్తే మా మా మీద అటాక్ చేస్తారు. సో మీరన్నా రేపు పొద్దున సామాన్య ప్రజలకి డ్రగ్స్ దొరుకుతున్నాయి, రేపు పొద్దున మీ పిల్లలకి దొరికితే, మీ పిల్లలకు దొరికితే మీరు కంగారు పడిపోతారు. పక్కనోడి పిల్లలైతే తీసుకున్నా పర్వాలేదు, వాడు మనకు అడ్వాంటేజ్గా మార్చుకుందామని నీచమైన ఆలోచన మెంటాలిటీ మీది. సో దయచేసి మీరు ఏదైతే సిద్ధం సిద్ధం అని జగన్మోహన్ రెడ్డి గారు పెడుతున్నారో, పాపం మొన్న అనంతపూర్లో ఎవరో చెప్పి ఇసిరేసినారంట, ఎంత ఘోరం. పాపం మేమే బాధపడుతున్నాం, చాలా ఘోరం. అటువంటి సభలలో చెప్పులు ఇసరడం ఘోరం. కానీ లోపల వాళ్ళకి ఎంత కసి ఉంటే, ఆ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేల మీద ఎంత కోపం ఉంటే మీ మీద ఆ విధంగా వస్తారు. జగన్మోహన్ రెడ్డి మీద కోపం ఉండిండకపోవచ్చు, ఆయన పెట్టిన అభ్యర్థి మీద కోపం అయితే ఉంటుంది కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అరాచకాలు చేశారో, చేయించినారో ఎమ్మెల్యేలతో, ఈరోజు దానికి ఫుల్ స్టాప్ పెట్టడానికి ప్రజలందరూ కూడా సిద్ధమవుతున్నారని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. ఇంట్లో వాళ్ళకి చెప్పండి, సంతలో సాయం చేయాలా.
పన్నెండు పన్నెండు
अरे
పన్నెండో తారీఖు చెప్పులు సార్.
क्या बुलाना?
నాలుగు వేలు ఇస్తాను పెన్షన్. మూడు వేలు కదా, మీకు కూడా నాలుగు వేలు. అందరు తప్పకుండా సైకిల్ ఓటేయండి. వస్తాను.
अरे माना।
చెప్పండి, కూర్చోండి, మీరు కూర్చోండి. వస్తాను. ఇస్తారు. అంతేకాకుండా మీకు ఇస్త్రీ పెట్టెలు కూడా వస్తాయి, లోన్లు వస్తాయి. తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేయండి. మీ రక్షకులు అందరికీ బోర్డులు ఏమైనా కావాలన్నా నేను వచ్చి చేస్తాను. సైకిల్కి వేయండి. గుర్తు పెట్టుకోండి. ఇంకా ఎవరికైనా ఇస్త్రీ పెట్టెలు రాకపోతే నేను వచ్చినది ఇప్పిస్తాను. సరేనా? మీ స్థలాలు ఇల్లు కూడా నేను చూసుకుంటా. మీరు మాత్రం తప్పకుండా సైకిల్ చేయండి. ఏమా? మూడు వేలు సైకిల్ గుర్తు ఓటేస్తే నాలుగు వేలు ఇస్తారు పెన్షన్ చంద్రబాబు నాయుడు. సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయండి. వస్తాను.